బాలాపూర్లో ప్రతిష్ఠించే వినాయకుడికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. యావత్ దేశం దృష్టిని ఆకర్షించే హైదరాబాద్ వినాయక నిమజ్జన శోభాయాత్ర బాలాపూర్ వినాయకుడితోనే ప్రారంభమవుతుంది. ఇక్కడి లడ్డూకు ఘన చరిత్రే ఉంది. బాలాపూర్లో మొదటిసారి 1980లో గణేశుణ్ణి ప్రతిష్టాపన జరిగింది. నిర్వాహకులు 1994లో తొలిసారి లడ్డూ వేలం నిర్వహించారు. తొలి వేలంలో 450 రూపాయలకి స్థానికుడు కొలను మోహన్ రెడ్డి గెలుపొందాడు. పొందిన లడ్డూను కుటుంబ సభ్యులకు ఇవ్వడంతో పాటు వ్యవసాయ పొలాల్లో చల్లారు. ఆ కుటుంబానికి, కొలను మోహన్ రెడ్డికి ఆ ఏడాది అన్నీ మంచి జరిగింది. లడ్డూ పొందడం ద్వారానే బాగా కలిసొచ్చిందని భావించిన మోహన్ రెడ్డి మరుసటి ఏడాది 1995లో మళ్లీ వేలంలో ఈ లడ్డూను దక్కించుకున్నాడు. అప్పుడు వేలం ధర 4,500 రూపాయలు. ఆ ఏడాది కూడా లడ్డూ పొందిన అతడికి అన్ని విధాలా కలిసి వచ్చింది. అప్పటి నుండి భక్తులు భారీగా పోటీ పడుతున్నారు. గతేడాది 2023లో 27 లక్షలకు లడ్డూ వేలం ధర పలకగా ఈసారి 30 లక్షలు దాటుతుందని అంచనా ఉంది.